ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ దేవి భాగవతంలో మూడో స్కందము ఒకటో అధ్యాయము దుర్గమ ప్రశ్న గురించి అయితే మనము విందాము. భగవంతుడా, వ్యాసుడు చెప్పిందంతా విని అడిగాడు జనమేజయుడు. అంబా, యజ్ఞము చేయమన్నావు నువ్వు. ఎవరా అంబ? ఎలా, ఎక్కడ పుట్టిందామె? ఆమెలో ఏం గుణాలున్నాయి? అంబ యజ్ఞం ఎలా చెయ్యాలి? దాని స్వరూపం ఏమిటి? సర్వజ్ఞుడివి. ఆ యజ్ఞ విధానం ఎలా చెయ్యాలి? దాని స్వరూపం ఏమిటి? సర్వజ్ఞుడివి. ఆ యజ్ఞ విధానం విధిపూర్వకంగా వివరించు. దాంతోపాటు ఈ బ్రహ్మాండం ఎలా పుట్టిందో విస్తరించి వినిపించు. ఈ విషయంలో తక్కిన బుద్ధిమంతుల అభిప్రాయాలు కూడా నీకు తెలుసు. బ్రహ్మ, విష్ణువు, శివుడు ఈ ముగ్గురి మహిమ నేను విన్నాను. బ్రహ్మలోకం సృష్టిస్తాడు, విష్ణువు పాలిస్తాడు, శివుడు సంహరిస్తాడు. ఈ ముగ్గురు సగుణులు అయితే ఈ ముగ్గురు సర్వంత్రులా పరతంత్రులా? ఈ విషయం తెలుసుకోవాలంది నాకు. మీరు వీరు మృత్యుధర్మం కలవారా కాక సచ్చిదానంద స్వరూపుల అధిదైవ అధ్యాత్మ కలవారా కాక మూడు విధాల దుఃఖాలు అంటనివారా? వీరు కులానికి వశప వశపడి ఉంటారా కాక కాలానికి అతీతులా? ఈ ముగ్గురు దేవతలు ఎలా పుట్టారు? ఎందుకోసం పుట్టారు? ఈ సంకలన్నీ నన్ను బాధిస్తున్నాయి. సంతోషము, దుఃఖము, బద్ధకము, నిద్ర ఇవన్నీ వీరికున్నాయి. భూమి, నీరు మొదలైన ఏడు ధాతువులతోనే వీరి శరీరాలు నిర్మితమయ్యానాయా? ఏ ద్రవ్యాలతో వీరి దేహాలు తయారయ్యాయి? సత్వము, రజస్సు, తమస్సు ఈ మూడు గుణాల్లో ఏ గుణము వీరిలో ప్రధానంగా ఉంటుంది? వీరిలో ఏ ఇంద్రియాలున్నాయి? వాటి అనుభవం ఎలా ఉంటుంది? వారి ఆయు పరిమాణం ఏమిటి? వారి నివాస స్థానం ఎక్కడా? వారి విభూతులు ఏమిటి? దయచేసి ఇవన్నీ విడమర్చి వివరించు అన్నాడు. అతి దుర్గమమైన ప్రశ్నలు వేశా అంటూ అందుకున్నాడు వ్యాసుడు. బ్రహ్మ మొదలైన దేవతలు ఎలా పుట్టారు వివరించడం అంత సాధ్యమైన పని కాదు. కనుక ఆ వెనుక ఈ ప్రశ్న నేను నారదముని అడిగాను. ఆ నా ప్రశ్న విని అతడు ఆశ్చర్యపోయాడు. మొదట అతడేం చెప్పాడో అదే నీకు వినిపిస్తాను విను. నారదముని సర్వజ్ఞుడు, పరమశాంతుడు, వేదజ్ఞుడు, ఉత్తమ విద్వాంసుడు. ఓ మారు గంగా తీరంలో అతన్ని చూశాను నేను. ఎంతో సంతోషం కలిగింది నాకు. వెళ్ళి నా కలిగింది నాకు. వెళ్ళి అతడి పాదాల మీద వాలాను. అతడి ఆజ్ఞ పొంది దగ్గర ఒక అందమైన ఆసనము మీద కూర్చున్నాను. కుశల ప్రశ్నల అనంతరం ఆ ఇసుక తిన్నె మీద ఏకాంతంగా ఆ దేవమునిని అడిగాను. మహామతి, ఈ బ్రహ్మాండం ఎవరు నిర్మించారు? ఇది ఎలా పుట్టింది? ఇది అనిత్యమైందా నిత్యమైందా? దీన్ని ఎవరో ఒక్కరే చేశారా? కాక నేను అనేక మంది కలిసి చేశారా?
కర్త లేనిదే కార్యం ఉండదు కదా. ఈ సంశయ సముద్రంలో మునిగి సతమవుతూ ఉన్నారు. నువ్వే ఒడ్డు చేర్చాలి. ఈ విషయంలో ఎన్నో తర్క వితర్కాలు చేసి నా తల దిమ్మెత్తిపోయింది. కొంతమంది ఈ బ్రహ్మాండం శివుడు నిర్మించాడంటారు. అన్ని కారణాలకు అతడే కారణమని, అన్ని శుభాలు అతడే కలిగిస్తున్నాడని, అతడే ప్రళయోత్పరులు లేనివాడని, ఆత్మారాముడని, దేవదేవుడని, త్రిగుణాత్మకుడని, నిర్మలుడని, హరుడని, సంసారాతారకుడని, నిత్యుడని, సృష్టికర్త అని, సంహారుడని అంటారు వాళ్ళు. మరికొందరు విష్ణువే సర్వేశ్వరుడని, ప్రభువని స్తుతిస్తారు. అతడే పరమాత్ముడని, అవ్యక్తుడని, సర్వశక్తిమంతుడని, భుక్తి ముక్తి దాయకుడని, శాంతుడని, ఆదిదేవుడని, సర్వతోముఖుడని, సర్వవ్యాపకుడని, విశ్వసరుణుడని, ఆది అంత్యు లేనివాడని అంటారు వాళ్ళు. మరికొందరు బ్రహ్మదేవుడు సృష్టికర్త అంటారు. అతడే సర్వజ్ఞుడని, అతడే సర్వభూత ప్రవర్తుడని, చతుర్ముఖుడని, దేవదేవుడని, విష్ణువు నాభికమలంలో పుట్టాడని, సర్వవ్యాపకుడని, సర్వలోక రచయిత అని, సత్యలోక నివాసి అని అంటారు. కొంతమంది వేదవాదులు సూర్యుణ్ణి సర్వేశ్వరుడు అంటారు. ఉదయము సాయంకాలము అతడి గుణాన్ని స్తోత్రం చేస్తూ అతన్ని ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉంటారు వాళ్ళు. యజ్ఞాలు చేసేవాళ్ళు వేయి కళ్ళ దేవేంద్రుని, దేవదేవుణ్ణి, సర్వేశ్వరుని ముల్లోకాల ప్రభు అని భావిస్తారు. అతడే యజ్ఞపతి అని, దేవాది దేవాదిధీశుడని, యజ్ఞభోక్త అని, సోమపానం చేసేవారి ప్రియుడని అంటారు వాళ్ళు. ఇలాగేం కొందరు వరుణ్ణి, కొందరు ఆ చంద్రుణ్ణి, కొందరు అగ్నిని, కొందరు గాలిని, కొందరు యమధర్మరాజు అని, కొందరు కుబేరుని సర్వేశ్వరుడు అంటారు. కొందరు విఘ్నేశ్వరుని ఉపాసిస్తారు. గణపతి అని, హేరంబుండని, గజవదుడని, సర్వకార్య సాధకుడని స్మరించినంత మాత్రాన కార్యసిద్ధి కలిగిస్తాడని, కామరూపుడని, సర్వోత్తముడైన దేవదేవుని అతన్ని నిరూపిస్తారని వాళ్ళు. ఇతర ఆచార్యులు కొందరు భవానినే సర్వేశ్వరి అని సేవిస్తారు. ఆమెనే ఆదిమాయ అని, మహాశక్తి అని, పురుషుడని, అనుసరించే ప్రకృతి అని, ఆమె లోకాలు సృష్టిస్తుందని, పాలిస్తుందని, సంహరిస్తుందని, ఆమె సర్వభూతాల సర్వదేవతల తల్లి అని, ఆది అంతు లేదని, సర్వభూతాల్లోనూ వ్యాపించి ఉంటుందని, సర్వలోకేశ్వరి అని, నిర్గుణ అని, సుగుణ అని, కళ్యాణ స్వరూపిణి అని, ఆమె వైష్ణవి అని, ఆమె శాంకరి అని, ఆమె బ్రహ్మ అని, వాసవి అని, వారుణి అని, వారాహి అని, నారసింహి అని, అద్భుత స్వరూపాన్ని, మహాలక్ష్మి అని, వేదమాత అని, విద్య అని, సంసార వృక్షానికి ఆధారమని, సర్వదుఃఖ నాశిని అని, మోక్ష ప్రదాయిని అని, త్రిగుణాతీత స్వరూపని అని, గుణ విస్తారకారిణి అని, కోరికలు కలవారు నిర్గుణ స్వరూప అయిన ఆమెనే సగుణ స్వరూపగా ధ్యానిస్తారని అంటారు.
వేదాంతులు ఆమెనే నిరంజనం నిరంజనమైన, నిరాకారమైన, నిర్లేపమైన, నిర్గుణమైన, రూపరహితమైన, సర్వవ్యాపకమైన బ్రహ్మ అంటారు. వేదాల్లోని ఉపనిషత్తుల్లోని ఆమెనే తేజోమయుడైన ఆ పరమ పురుషుడు అంటున్నారు. మరికొందరు పండితులు ఆమెని వెయ్యి శిరసుల పురుషుడని, వెయ్యి నేత్రాలు, వెయ్యి భుజాలు, వెయ్యి చెవులు, వెయ్యి మోహాలు, వెయ్యి పాదాలు గల వాడని అంటూ ఉన్నారు. ఆకాశం విష్ణుదేవుడి పరమపదం అంటారు వాళ్ళు. ఆ శాంతి ఆ స్వరూపుడైన పరమాత్ముని విరాట్ పురుషుడు అంటారు వాళ్ళు. కొందరు పురాణ కోవిదులు అతన్ని పురుషోత్తముడు అంటారు. కొంతమంది ఇంత పెద్ద బ్రహ్మాండం ఒక దేవుడు నిర్మించి ఉన్నాడంటారు ఉండడంటారు. ఈశ్వరునికి ఒకడు లేడని అంటారు కొందరు. ఈ జగత్తు ఎవరైనా సృజించి ఉంటే ఇది అచింత్యం ఎలా అవుతుంది అని వాదిస్తారు వాళ్ళు. కపిల ముని మొదలైన సాంఖ్యులు జగత్తు ఈశ్వరుడు హీనమ హీనమంటారు. దానంతటా అదే స్వభావ సిద్ధంగా జగత్తు పుడుతుందని, పురుషుడు కర్తగాడని, ప్రకృతే అంతా చేస్తుందని అంటారు. ఇంతే కాక ఇంకా ఎన్నో రకాల సందేహాలు ఉన్నాయి. ఈ విషయంలో ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే రకరకాల భావాలు రేగుతూ ఉన్నాయి. మనసులో ఏం చెయ్యాలో తోచదు. ధర్మాధర్మాలు నిర్ణయించవలసి వచ్చినప్పుడు నా మనసు స్థిరంగా నిలవదు. దీనివల్ల ఏది ధర్మమో ఏది అధర్మమో దీని ప్రత్యక్ష ప్రమాణం ఏది దొరకదు. సత్వగుణమే దేవతల దేవత లక్షణం అంటారు కొందరు. సత్యము ధర్మము దేవతలే పాలిస్తామంటారు. అయితే ఆ దేవతలు పాపాత్ములైన దానవుల మూలంగా బాధలు పుడుతున్నారు. అయినప్పుడు ధర్మంలో గొప్ప ఏముంది? ధర్మపారాయణులు సచా సదాచారవంతులైన నా వంశంలో పుట్టిన పాండవులు రకరకాల కష్టాలు అనుభవించవలసి వచ్చింది. అయినప్పుడు ధర్మం ఎలా, ధర్మం వల్ల ఏం ఆ ఊడిపడింది? ఈ సందేహాలతో నా హృదయం వణు వణుకెత్తుతుంది. మునీంద్ర, ఈ సందేహాలు నువ్వే విచారించాలి. సర్వసమర్థుడు నువ్వు. నీ జ్ఞానం అనే నావతో నన్ను ఈ సముద్రం వంటి సముద్రం ఈ సముద్రం వంటి సముద్రం నుంచి ఒడ్డు చేర్చు. ఈ సంసార సముద్రంలో ఆ ములగానం తేలానంగా ఉంది. నా దశ మోహ మోహమనే దుర్గంధంతో నిండి ఉంది సముద్రం. శ్రీమద్దేవి భాగవతం మూడో స్కందంలో ఇది మొదటి అధ్యాయం సంపూర్ణమైంది. తర్వాత రెండో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.